అల్లు అర్జున్ గారు అరెస్ట్ అయ్యాడు, వెంటనే బెయిల్ వచ్చింది. కానీ రాత్రి మొత్తం జైలు పెట్టారు. పొద్దున్నే బెయిల్పై విడుదలయ్యాడు. బయటకు వచ్చి గీతా ఆర్ట్స్కి వెళ్ళారు, ఐదని మాట్లాడుతూ ఉన్నారు. ఈ ఎపిసోడ్ మొత్తంలో కల్లా బాగా అసలు నిద్రపోకుండా బాగా అల్లాడిపోయిన వ్యక్తి అనిపించే వ్యక్తి అయితే మాత్రం అల్లు అరవింద్ గారు. ఒక్క ఇన్సిడెంట్ చాలు, అసలు అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేస్తున్నారు అనగానే చుట్టుపక్కల అందరూ ఉన్నారు, అల్లు అర్జున్ గారి ఫ్యామిలీ. ఒకే ఒక వ్యక్తి డైరెక్ట్గా వెళ్ళి జీపులో నేను ఎక్కుతాను ఐదు అన్నాడు ఆ ఇన్నోవా వాహనంలో. అక్కడ చూసా కనిపించింది, ఎంత ప్రేమ అనిపించింది. అల్లు అరవింద్ గారు ఆవేదన ఆయన ఫోటోల్లో కానీ వీడియోల్లో కానీ చూసినప్పుడు అల్లు అర్జున్ గారి పైన ఎంత ప్రేమ ఉందనిపించింది. అంత ఆవేదన పడతా ఉన్నాడు. తర్వాత ఆ జీబులో ఆయన ఎక్కితే అల్లు అర్జున్ గారు దింపడం, తర్వాత ఆయనే వెళ్ళటం, తర్వాత అయినా కూడా ఆయన కోర్టు దగ్గరికి వెళ్ళటం, తర్వాత చంచల్గూడ జైలు దగ్గరికి వెళ్ళటం, నైట్ 10:30 దాకా వెయిట్ చేయటం, 10:30 11 దాకా జైలు నుంచి విడుదల అవ్వకపోతే ఈయన పూర్తిగా ఆయన తెచ్చుకున్న కారులో కాకుండా ఒక ఇన్నోవా, సారీ ఒక బుడ్డది మారుతి షిఫ్ట్ అనుకుంటా, ఆ షిఫ్ట్ క్యాబ్ బుక్ చేసుకుని వెళ్ళాడు ఆయన అల్లు అరవింద్ గారు. వాస్తవంగా మాట్లాడితే ప్రతి ఒక్కరికి నిజంగా అల్లు అరవింద్ గారి బాధ తపన నిన్న ఆయన కుమారుడు పైన చూసి ఇటువంటి తండ్రి ప్రతి ఒక్కరికి ఉంటే బాగుండు అనిపించింది నిజంగా. Because ఎందుకంటే ఆయన ఉన్నతిని చూశాడు, ఆ ఉన్నతిని పూర్తి స్థాయిలో రక్షించాల్సిన బాధ్యత తండ్రికి ఉండిద్ది, ఆ కొడుకుని కాపాడుకోవాల్సిన బాధ్యత తండ్రికి ఉండిద్ది, కొడుకుకు నొప్పి తగలకుండా చూసుకునే బాధ్యత కూడా తండ్రికే ఉంటుంది. అదంతా నిన్న ఆయన చేశాడు. ఇక అల్లు అర్జున్ గారిని నిన్న జైల్లో పెట్టిన ఎపిసోడ్పై ఇప్పుడు వస్తున్న వాదనలు చూస్తుంటే ఎన్డీఏలో కీలక భాగస్వామిగా ఉన్నామని చెప్పి చిరంజీవి గారి ఫ్యామిలీ అంటే పవన్ కళ్యాణ్ గారు చెప్పుకుంటా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో డిప్యూటీ సీఎం ఒక రకంగా ప్రభుత్వం ఏర్పడటానికి కారణం అని చెప్పుకుంటా ఉన్నారు. ఒక రాత్రి అల్లు అర్జున్ గారిని ఏదైతే నిన్న అక్రమంగా జైల్లో పెట్టారు, కోర్టు బెయిల్ ఇచ్చినా కూడా, దాన్ని మీరు ఎందుకు పూర్తి స్థాయిలో అబ్జర్వ్ చేసి బయటకు తీసుకురాలేకపోయారు? ఇంటికి పిలిచి అన్నం పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని దుష్ప్రచారం చేసే విధంగా సినిమా వాళ్ళని అవమానించాడు, దండం పెట్టించుకుంటాడా ఐదని మాట్లాడినటువంటి వ్యక్తులు మీరు మీ కుటుంబ సభ్యుల్లోని అల్లు అర్జున్ గారిని జైల్లో పెడితే మీరు స్పందన ఎలా ఉంది సార్? పేలవంగా ఉంది. మీ కులపోడైనా మీకు తెలీదు, మీ రాజకీయ అవసరాల కోసమే వాడుకుంటారు. అత్యంత పేలవంగా ఉంది. అంత రామ్ గోపాల్ వర్మ గారు నయం అన్నన్ని క్వశ్చన్లు సంధించారు. ఈవెందో రామ్ గోపాల్ వర్మ గారు రేవంత్ రెడ్డి గారు మంచి ఫ్రెండ్స్. రామ్ గోపాల్ వర్మ గారు సంధించారు తొక్కిస్లాట్లో లేకపోతే మన ఏదైనా పుష్కరాల్లో ఉత్సవాలు ఎట్లాంటివి జరిగితే ఎవరిని బాధితులు చేస్తారు? హీరోయిన్లు హీరోలు వస్తే తొక్కిసలాట్ జరిగితే ఎవరిని బాధితులు చేస్తారు? సెక్యూరిటీ వాళ్ళు ఏమైపోతారు? వీళ్ళందరూ ఏమైపోతారు? ఐదని చెప్పి రామ్ గోపాల్ వర్మ గారు ప్రశ్నించారు. కానీ మీరు ఎవ్వరూ ఒక క్వశ్చన్ చేయలే. ఇక్కడ కామెడీ ఏంటంటే చిరంజీవి గారు క్వశ్చన్ చేయలేదు అన్యాయమని, నాగబాబు గారు క్వశ్చన్ చేయలేదు అన్యాయమని, పవన్ కళ్యాణ్ గారు క్వశ్చన్ చేయలేదు అన్యాయమని.
పూర్తిగా మీకు జరగని అన్యాయాన్ని జరిగినట్టుగా చూపించారు. జగన్మోహన్ రెడ్డి గారు దండం పెట్టించుకున్నాడు ఐదని, ఇంటికి పిలిచి అన్నం పెట్టి శాలువా కప్పి ఇంత చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అవమానించారని ప్రచారం చేశారు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు లాయర్లు కాదా ఇచ్చింది, మా పార్టీ లీగల్ టీం కాదా బెయిల్ ఇప్పించింది, పోరాడింది మా పార్టీ లీగల్ టీం కాదా, ముగ్గురు లాయర్లు మా వాళ్ళు కదా. అంటే ఇక్కడ మీరు ఏమి చేయలేదు. అల్లు అర్జున్ గారి విషయంలో కేవలం అక్కడికి వెళ్ళి మనిషిగా పరామర్శించారు. కానీ ప్రచారం మాత్రం అల్లు అర్జున్ గారు కష్టంలో ఉన్నారు, మేము వచ్చేసాం. వచ్చేసి ఏం చేశారు? ప్రభుత్వాలే మీ చేతిలో ఉన్నాయి కదా, ఏం చేశారు? ఏం చేయలేకపోయారు. ఒక్క స్పందన లేదా? కేటీఆర్ స్పందించాడు, హరీష్ రావు స్పందించాడు, జగన్మోహన్ రెడ్డి గారు స్పందించారు, మీరు ఎక్కడ పోయారు? ఇంకా రేవంత్ రెడ్డి గారు అవమానకర రీతిలో ఇంకో మాట అన్నాడు. ఆయన ఏమో ఇండియా పాకిస్తాన్ బార్డర్లో ఏమైనా పనిచేశాడా ఇదని, మీ సినిమా వాళ్ళు అంత మాట అన్నాడు. ఏమన్నంటే పవన్ కళ్యాణ్ గారు నేను 2 లక్షలు ఇస్తాను, 4 లక్షలు ఇస్తాను, కోటి రూపాయలు ఇచ్చాను, 4 కోట్లు దాన ధర్మాలు చేశాను అంటే మీకు ఇక్కడ భయమా? జగన్మోహన్ రెడ్డి గారు అంటే అంత అలుసా మీకు? అసలు పవన్ కళ్యాణ్ గారు మీరు ఎందుకు స్పందించలేదు ఈ ఇష్యూ పైన ఇప్పుడు దాకా? ఇదే ఇష్యూ అసలు ఏమి జరగని చోట సినిమా వాళ్ళని నడిపించాడు రోడ్డు మీద నుంచి ఐదని మాట్లాడినటువంటి వ్యక్తులు. నిజం ఘోరాతి ఘోరమైన స్టేట్మెంట్లు ఇచ్చారు మీరు. స్టార్స్ని నడిపించారు ఐదని మాట్లాడారే రోడ్డు మీద నుంచి. అది రోడ్డు కాదు, పాడు కాదు, ఎవరు వచ్చినా అక్కడి నుంచి నడవాల్సింది. అక్కడ ఇల్లు వేరు, ఆఫీస్ వేరు. కానీ మీరు ప్రచారం చేసింది ఎట్లా చేశారు? ఆఫీస్లో బయట ఎవరైనా వాహనాలు ఆడబెట్టారు, ఆ చెక్ పోస్ట్ దగ్గర నేను లోపలికి వచ్చి అక్కడి నుండి నడవాల్సింది ఎవరైనా. కానీ మీరు చేసిన ప్రచారం నడిపించారు. ఇట్టుంటుంది మీరు చేసే వ్యవహారాలు. ఇక జగన్మోహన్ రెడ్డి గారిని కేవలం మీరు రాజకీయంగా టార్గెట్ చేసుకున్నారు మీ అవసరాల కోసం. దండం పెట్టాడు, దండం పెట్టాడు, ఎవరు పెట్టమన్నారా దండం? ఈరోజు మమ్మల్ని ఇబ్బంది పెట్టారా? మాకేమీ రాజకీయంగా మీరు నష్టం చేశారో లేకపోతే ఇంకోటి ఇంకోటి చేశారో మాకేమి ఇబ్బంది ఏం లేదు. మిమ్మల్ని ఘోరాతి ఘోరంగా అవమానించాడు. నిజంగా అల్లు అరవింద్ గారు మీ కుటుంబాన్ని ఇన్నాళ్ళు అంటిపెట్టుకుంటే మీరు చేసిన పుణ్యఫలం ఇది ఆయన. ఇదిగో నీకు చాలే ఐదని, నిజంగా నీకు చాలే ఐదని. చంద్రబాబు నాయుడు గారికి మీకు రేవంత్ రెడ్డి గారితో సత్సంబంధాలు లేవా? చిరంజీవి గారికి లేవా? ఇట్లా నా చేసేది?
మళ్ళీ తోపులు తురుములు మా అంత వీరులు లేవు, మమ్మల్ని అంటారా, మాతో పెట్టుకుంటారా, మీ కాడికి ఎదుగుతున్నాడని ఈర్ష్యా ద్వేషం. వాస్తవంగా మాట్లాడితే అల్లు అర్జున్ గారి అభిమానులు ఇవన్నీ సోషల్ మీడియాలో మాట్లాడుకుంటా ఉన్నారు. నేను ఇప్పుడు చెప్పినవన్నీ నా వ్యక్తిగతం కాదు, మొత్తం సోషల్ మీడియాలో వాళ్ళు మాట్లాడుకుంటూనే తీసుకొచ్చి నేను ఇక్కడ చెప్తున్నా. నిజం. ఇట్లా బయట కూడా అనుకుంటా ఉన్నారు, తోపులు తురుములు అనుకుంటారు. రేవంత్ రెడ్డి గారి ఫ్రెండ్ అంటారు, చంద్రబాబు నాయుడు గారికి అది అంటారు, మరి ఫోన్ చేసి ఒక మాట ఎందుకు చెప్పించలేకపోయాడు, కేంద్ర ప్రభుత్వం మొత్తం నా చేతిలో ఉందంటాడు, కేంద్రం మాత్రం మాట్లాడలేదంటాడు. ఇంకెందుకు ఆయన సొంత కుటుంబ సభ్యుని కాపాడుకోలేకపోయాడు అంటే ఆయన కాడికి ఎదుగుతుంటే కుటుంబ సభ్యులేని పరాయోడే అని భావించాల్సిందే కదా. అదే కదా, ఊరకు పోయి మరి ఇంటికి పోవటం ఎందుకు, పరామర్శించటం ఎందుకు అని బయట జనాలు అనుకుంటున్నారు. అల్లు అరవింద్ గారు కన్నీళ్ళు చూసి మీకు బాధ లేదా సార్? నిజంగా అల్లు అరవింద్ గారు కన్నీళ్ళు చూసి మీకు బాధ లేదా?